రాబోయే గోదావరి పుష్కరాలకు వచ్చే యాత్రికుల కొరకు చక్కని ఏర్పాట్లను సమకూర్చడంలో నగరపాలక సంస్థ ఇప్పటి నుంచే పక్కా ప్రణాళికతో ఉండాలి రాజమహేంద్రవరాన్ని కాలుష్య రహిత నగరంగా తీర్చిదిద్దేందుకు నగరపాలక సంస్థ అధికారులు సిబ్బంది పూర్తిస్థాయిలో మెరుగైన పారిశుధ్య నిర్వహణ పక్కా ప్రణాళికతో నిర్వహించేలా కృషి చేయాలని రాజమండ్రి సిటీ నుంచి గెలుపొందిన శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ సూచించారు మరి టెక్నికల్ కొన్ని ఇష్యూస్ మీద అది డిలే అవ్వడం జరిగింది వాళ్ళు కూడా మనం అడగడం జరిగింది ఈ ప్రాసెస్ డ్యూ కోర్స్ లో మీరు కూడా సహకరించండి అని చెప్పడం కానీ వాళ్ళైతే కొన్ని విషయాలు మనకి అది వాస్తవం అదే కేసెస్ కట్టి అన్ని జరిగింది ఇప్పుడు ప్రధానమైన సమస్య ఏంటంటే ఇప్పుడు వెంకటేశ్వర నగర్ లాంటి పోస్ట్ అయితే సంతంపం అక్కడ ఒక అక్కడ కట్టడానికి రెండు మూడు సైట్లు ఖాళీ ఉన్నాయంటే అవి వాటికి షెల్టర్ అయిపోతున్నాయి సో మనకి వచ్చేది అనేది మన అందరికీ తెలుసు సార్ చెప్పినట్లుగా లాస్ట్ టైం ఫోర్ టు ఫైవ్ క్రోర్స్ వచ్చాయి ఈసారి ఎన్డీఏ ఉంది కాబట్టి అధికారంలో చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి గారు దీనికి చాలా ప్రాధాన్యత ఇస్తారు దీన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లాలన్న ఆలోచన ఉంటుంది నా ఎక్స్పెక్టేషన్స్ ఏదైతే అబౌవ్ సిక్స్ క్రోర్స్ వస్తారు పాపులేషన్ అన్నది నా ఆలోచన అంటే అబౌవ్ సిక్స్ క్రోడ్స్ పాపులేషన్ వచ్చినప్పుడు మన నగరంలోని కమిషనర్ గారు చెప్పడం జరిగింది దానికి మనం ప్రిపేర్డ్గా ఉన్నామా అంత పాపులేషన్ వస్తా ఉన్నారు అంటే దానికి చేయవలసిన మెజర్స్ ఏంటి తీసుకోవాల్సిన డెసిషన్స్ ఏంటి వీటన్నింటికి మనం ఎంత గా ఉన్నాం ఏం చెయ్యాలన్న దాని మీద వారు ఆలోచిస్తారు మీ మైండ్ లో కూడా పెట్టడానికి కారణం ఏంటంటే హెల్త్ డిపార్ట్మెంట్ కూడా మీకు రిక్వైర్మెంట్స్ ఏంటన్నది కూడా చెప్పి నిర్ణయాలు తీసుకునే కార్యక్రమం ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలి పుష్కరాలు అంటే మనం వన్ ఇయర్ ముందు స్టార్ట్ చేసి హడావిడి అయిపోయిన దానికన్నా టూ ఇయర్స్ బిఫోర్ మనం ప్లాన్ గా వెళ్ళగలిగితే ఆ యాక్టివిటీ ఏదైతే కార్యక్రమం ఉందో దాన్ని మనం సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతాం దానికి ఇప్పటి నుంచే ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తోటి వెళ్లాలని గౌరవ కమిషనర్ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది మా యొక్క పుష్కరాలు విజయవంతం అవ్వడానికి కీలకమైన పాత్ర మీద ఉంటారు దాని వరకు మీకు ఆల్రెడీ రెండు పుష్కరాలు చేసిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు కొంతమంది గత రెండు మూడు పుష్కరాలు కూడా ఉండే ఉంటారు మీ అనుభవం కూడా మాకు కావాలి నాకు తెలిసి ఆఫీషియల్ గా ఒక అవగాహన తోటి మొదటి పుష్కరం అవుతుంది నాకు É muito what...